ఆ ఎస్ఐఆర్ సిఐ వాడు ఎక్కడి నుంచి తెచ్చినాడు అని భలే ఉన్నాడు ఆయన ఎవరు నేను ఆర్టిస్ట్ అతను అతని యాక్షన్ సేమ్ లాగా తర్వాత కృష్ణేశ్వరరావు గారు తర్వాత అన్న నటన వాటిని గురించి ఎందుకు చెప్తున్నట్టే తెలుగు సమాజం ఆయన ఇంతకాలం అట్లా తీస్తున్నందుకు ఆయనను ఒక్కొక్క సినిమా రెండు సినిమాలు కాదు ప్రజలు ఆదరిస్తారే ఉంటారు ఆదరించకుండా ఎవరు ఈ చాలా బాధాకరమైన విషయం పిల్లలు ఇట్లా ఉన్నది ప్రతి ఇంట్లో ప్రతి వాళ్ళకి ప్రతి ఇందులో ఉన్న వాళ్ళందరికీ ఈ సినిమా చూస్తున్న చెప్పి మన పిల్లలు నా ఏజ్ వాళ్ళకైతే నాకంటే చిన్న ఏజ్ వాళ్ళకైతే వాళ్ళ కొడుకులు వాళ్ళ బిడ్డలు వస్తారు అది ఈ సినిమాకు సంబంధించి ఎందుకంటే నిజంగా భవిష్యత్తు ఏంది అమెరికా పంపలేరు ఆడిపోతే వాడు ట్రంప్ వద్దు అంటాడు ఇక్కడ ఉంటే లీకేజీలు ఇక్కడ ప్రైవేట్ కార్పొరేట్ విధానం వైద్యం ఇంత దుర్మార్గంగా ఉంటే దేశం ఓ విపరీతంగా ఎదుగుతుంది అదే అవుతుంది అవుతుందని ఆ దేశం కానీ రాష్ట్రం కానీ ఈ ప్రమాదాలు ఉన్నాయి అభివృద్ధి లేదని కాదు గతకాలం ఆ కరువు బీభత్సంతో స్వాతంత్ర ఉద్యమం నాటికి కూడా మారలేదంటలేము కానీ చాలా పాలకులు చిత్తశుద్ధితో నిర్వర్తిస్తే చాలా చిన్న ఇవి ఇది ఒక నక్సలైట్ ఉద్యమం సమస్య కాదు ఇది ఒక ప్రాజెక్ట్ సమస్య కాదు ఇది లేకుంటే మనుషుల కుటుంబ సం మనుషులను ప్రవృత్తి మార్చేది కాదు చాలా చిన్న విషయ విద్య వైద్యం ప్రజల అందాలే ప్రజలందరికీ వైద్యం రావాలి ప్రజలందరి ఈ పేపర్ లీకేజీలు డబ్బులతోని ఇలా నాకు తెలుసు నా ఎంతోమంది మా పీరియడ్లో మేము ఒక చైర్మన్ ఉండేప్పుడు నేను గ్రూప్ టూలో చాలా నేనే కోచింగ్ ఇచ్చేది నేను ఫోర్త్ కానీ ఇక్కడ పీస్టీస్ అని దాంట్లో కోచింగ్ నా పరిచయ రోజు నేను పోతే నాకు జరిగే ఎగ్జామ్ మామూలు ర్యాంక్ వస్తుంది అనుకో అట్లాంటివి ఇప్పటికీ నా మా మా బంధువుని అడుగైన నీకు తెలుస్తలేదు మీ పిల్లగానికి కూడా వస్తుంది ఇది పోయి కలువు అని అంటే నిజంగా అట్లా అట్లా జరుగుతాయని ఓ నేను అడిగినా నడిగినారు అంటే ఇలాంటివన్నీ దారుణంగా వ్యవస్థలు ఎన్నో జరుగుతున్నాయి ర్యాంకులు రావటం మొదలుకొని ఇవి జరగటం అని అందులో అసత్యాలు ఏం లేవు అవి ఏం లేవు ఆ పిల్లలు చూస్తుంటే ఆ పిల్లల బాధ వాడు తండ్రిని ఎదురుపెట్టిపోయినప్పుడు సేమ్ ప్రతి ఇంట్లో జరిగే సంఘటనే ఆ పిల్లోడు వాడు తండ్రి మీద కోపంతో నీకు పీజు కట్టినా కానీ ప్రతి ఇంట్లో మన పిల్లలే అదికొస్తారు ఇట్లా నిత్య జీవితంలో జరుగుతున్న ఈ సమస్యలన్నింటినీ ఒక మహత్తరంగా తెరకెక్కించి నారాయణమూర్తి తన పాత సినిమాలతో పోల్చుకోవద్దు దయచేసి ఇది చాలా డిఫరెంట్గా ఉంది తన ఇక్కడ చాలా తక్కువ సార్లు కనపడుతున్నాడు సినిమాలో ఆ మిగతా పాత్రలన్నీ ఇందులో అందరు ఈరోలే అందరు అట్లా చేసినారు అట్లా అట్లా చేసినాడు అది అన్ని పాత్రలకు సముచితమైన ప్లేస్ ఉంది చాలామంది అంటే నారాయణమూర్తి అట్లేదు ఈ సినిమాలో గొప్పతనం అది అట్లాంటి సినిమాను తీసి ఆడుతుంది ప్రజలు ఆదరించాలి ఎందుకంటే చంద్ర అమ్మ తులసిమ నువ్వు చెప్తూ ఉన్నా నారాయణమూర్తి గారు వెళ్తే నేను ఒకటే మాట చెప్పాను ఇప్పటికైనా ఇంట్లో అప్పుడు పర్సనల్ ఆయన అనేక సమస్యలు నేను చూసినాను అందరు తుఫాను బాధితులకు లక్ష లక్ష యాభై వేలు అందరికంటే ఎక్కువ పాడేది ఇచ్చినాడు తర్వాత తుఫాను తర్వాత వాళ్ళ ఊర్లో అతిశక్తి తిప్పు నేను ఆయన తీయలేదు కాదు ఆయనకి సరికి కాదు నాలాంటి వాళ్ళే మనకున్న దాంట్లోనే కొంత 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 ఇచ్చేవాళ్ళు వెయ్యి మంది కాదు ఒక పదివేల మంది నారాయణమూర్తి గారికి మనిషికి లక్ష రూపాయలు ఇచ్చేవాళ్ళు ఉంటారు అంతమంది ఫ్రెండ్స్ ఉంటారు ఆయనకు కానీ ఆయన ఆ ఊరిలో తనకున్న రెండు కోట్లు పెట్టి ఒక హాస్పిటల్ కట్టించి మా ఊరు నాగేంజనారదన్ రెడ్డి గారు తృప్తి ప్రజలకు అంకితం చేసి దానికి తన పేరు కూడా పెట్టుకోలేయన త వాళ్ళ తల్లిదండ్రులు పేరు కూడా పెట్టుకోలే తర్వాత విచిత్రం ఏంటంటే అందరికంటే ముందే ఆ ఊర్ల ఆలయం వాళ్ళ నాన్నగారి కోరిక రామాలయం కూడా ఘటించినాడు దానికి కూడా వాళ్ళ పేరు లేదు దానిసారి అట్లాంటి వ్యక్తిత్వం అయినా తన కోరుకునేది కాదు నడవటం కానీ జీవితం కానీ చాలా దగ్గరగా మమ్మల్ని ఆదరించిన మా మాలాంటి వాళ్ళకు చాలా సన్నిహితుడు గౌరవనీయుడు చాలా రాజకీయ అంశాలే కాదు చాలా సబ్జెక్టు ఉంటుంది ఏమి పట్టించుకున్నట్టు కానీ అనేక అంశాల పట్ల సాధికారికమైన జ్ఞానం ఉండి తెలుగు సినిమా రంగంలో తనదైన గొప్ప ముద్ర వేసిన ప్రజానటుడు విప్లవ భావాల పట్లతో కానీ మానవత్వంతో అట్లా అనుకుంటే హింసను నేను సపోర్ట్ చేయడా ఏ వైపు నుంచి హింస ఉన్నా హింసను కానీ వ్యక్తిగతంగా ఏ హింస హింసను కూడా ఇష్టపడే మనిషి కాదు అలాంటి మనిషి ఈ వ్యవస్థలో ఉన్న అనివార్యంగా మనుషులు ఎట్లా ప్రేరేపించబడతారు ఎట్లా హింసలోకి వస్తారు హింసను హింస రాజ్యం ఎంత క్రూరంగా ఉంటుంది నేతలు కానీ విధానాలు కానీ వ్యవస్థీకృతమైన ఆధిపత్యాలను కనుక్కుంటే వీటిని ధిక్కరించడం కోసం కళాకారులు ప్రజలు తమ వంతుగా చేసేదానికి నారాయణమూర్తి గారు సుదీర్ఘ ప్రయాణం అది గద్దెరణంతో పాటుగా కర్ణాటక లక్ష్మీనరస గారు నాజర్ గారు మా బాబు నుంచి ముందర నుంచి అప్పటి నుంచి రక్తకన్నీరు నుంచి ఎర్రమల్లెల నుంచి టీకృష్ణ నుంచి ఈ పరంపర తెలుగు నేలపైన ఒక మహోన్నతమైన ప్రజా సాంస్కృతిక వారసత్వం మనుషులు మారీ నడుస్తున్న దానికి హైలెట్గా వచ్చి మధ్యలో మోయినారు కానీ అదే మార్గాన్ని పట్టుకున్న ఒకే ఒక నటి నారాయణమూర్తి గారు ఈ సినిమా ప్రధాన నమస్కారం